నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. ఫిబ్రవరి 7న హైదరాబాద్లో తలపెట్టిన 1000 గొంతులు లక్ష డప్పులు ప్రదర్శన మహాసభను విజయవంతం చేయాలి. MRPS MSP జయశంకర్ జిల్లా భూపాలపల్లి అధ్యక్షులు అంబాల చంద్రమౌళి మాదిగ పిలుపు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా రేగొండ మండలంలోని MRPS MSP ముఖ్య కార్యకర్తల సమీక్ష సమావేశం రేగొండ మండల కేంద్రం వద్ద ఏర్పాటు చేయడం జరిగింది. సభ అధ్యక్షులు రేగొండ మండల అధ్యక్షులు సిలివేరు సంపత్ మాదిగ అధ్యక్షత వహించగా, ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అంబాల చంద్రమౌళి మాదిగ, అలాగే ఎంఆర్పీఎస్ కళా బృందం జిల్లా ప్రధాన కార్యదర్శి పుల్ల ప్రతాప్, MRPS MSP జయశంకర్ భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు హాజరై మాట్లాడుతూ, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో లక్ష డప్పులు వేల గొంతుల మహాప్రదర్శన ఫిబ్రవరి 7న హైదరాబాద్ కేంద్రంగా జరగబోతుందని తెలియజేశారు.
మీటింగు రేగొండ మండల కేంద్రంలో జరిగింది. దాని ఉద్దేశం ఏంది అని అంటే, ఫిబ్రవరి 7వ తారీఖు జరిగేటువంటి 1,00,000 డప్పులు 1000 గొంతుకల సభను విజయవంతం చేయడం కోసం సన్నాహక సదస్సుగా భావిస్తూ ఉన్నాం. దీనిలో ఈ 7 మండలాలకు సంబంధించిన మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు, దీనికి సపోర్ట్ చేస్తున్నటువంటి, వర్గీకరణకు సపోర్ట్ చేస్తున్నటువంటి కళాభిమానులు, కళా బృందాలు కూడా పాల్గొనడం జరిగింది. గౌరవనీయులు పెద్దలు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మొన్న ఆగస్టు 1 తారీఖు వచ్చినటువంటి వర్గీకరణ తీర్పును వ్యతిరేకిస్తూ కొంతమంది మాలలు వర్గీకరణ వద్దు అని చెప్పి మీటింగ్ పెట్టుకొని వర్గీకరణ వ్యతిరేకిస్తే, ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులు, కళాకారులు, రాజకీయ పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా వర్గీకరణ సరైన నిర్ణయం, వర్గీకరణ జరగాల్సిందే అని చెప్పి మేధావులంతా కూడా ప్రపంచం దేశం మొత్తం కూడా వర్గీకరణ జరగాలని చెప్పి కోడై కూస్తూ ఉన్నారు. కొంతమంది ఆయన స్వార్థపరులే, అందరని నేను అంటలేను, స్వార్థపరులే వర్గీకరణ వద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం. మందకృష్ణ మాదిగ ఏమంటున్నాడు అంటే, నాది నీకు వద్దు, నీది నాకు వద్దు, ఎవరి తమాషా ప్రకారం వాళ్ళు పాల్పంచుకుందామని చెప్పానంటే, ఇన్ని రోజులు వర్గీకరణ జరగకపోవడం వల్ల లబ్ధి పొందినటువంటి కొంతమందే దాన్ని వ్యతిరేకిస్తున్నారు కనుక, ఏది ఏమైనా 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో అడ్డంకులు ఎదురైనప్పటికీ కూడా రాజకీయ పార్టీగా మహాజన సోషలిస్ట్ పార్టీ పెట్టి కూడా రాజకీయ పార్టీ దిశగా అడుగులేసుకుంటూ MRPS వర్గీకరణ కోసం ఆవిర్భవించినటువంటి MRPS 30 సంవత్సరాల క్రితం ప్రకాశం జిల్లా ఈదుమూడి గ్రామం జూలై 7, 1994లో ఆవిర్భవించి రకరకాల